జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట ఎనిమిదవ భాగము. రామరావణ యుద్ధమును నిశితంగా పరిశీలిస్తున్నాడు మాతలి. రామరావణ యుద్ధము ఎంతటికీ ముగియడం లేదు. అప్పుడు మాతలి రామునితో ఇలా అన్నాడు. రామా, ఏమిటి ఈ రాక్షసుడితో ఇంతకాలం యుద్ధం కొనసాగిస్తున్నావు? నీకు ఏమీ తెలియకనా, లేక తెలిసి ఇలా చేస్తున్నావా? ఇతడు బ్రహ్మవరప్రసాది. ఇతనిని ఒక్క బ్రహ్మాస్త్రము తప్ప వేరు అస్త్రములు చంపలేవు. నీ వద్ద ఉన్న బ్రహ్మాస్త్ర ప్రయోగం చెయ్యి, ఈ రాక్షసుని సంహరించు అని గుర్తు చేశాడు మాతలి. అగస్త్యుడు తనకు బ్రహ్మాస్త్రము ఇచ్చిన సంగతి రామునికి గుర్తుకు వచ్చింది. తన అమ్ముల పొదిలో నుండి బ్రహ్మాస్త్రమును బయటకు తీశాడు. ఆ బ్రహ్మాస్త్రము పూర్వము బ్రహ్మ ఇంద్రునికి ఇచ్చాడు. ఆ బ్రహ్మాస్త్రమునకు అగ్ని, సూర్యుడు, మేరు పర్వతము, మందర పర్వతము అధిష్టాన దేవతలు. ఆ బ్రహ్మాస్త్రమంతా బ్రహ్మమయము. ఆ బ్రహ్మాస్త్రము బంగారు వర్ణంతో మెరుస్తూ ఉంది. సకల భూతముల యొక్క తేజస్సు ఆ బ్రహ్మాస్త్రములో నిక్షిప్తమై ఉంది. రాముడు ఆ బ్రహ్మాస్త్రమును అభిమంత్రించి ధనుస్సుకు సంధించాడు. విల్లుత్రాటిని ఆకర్ణాంతము లాగి ఆ బ్రహ్మాస్త్రము రావణునికి గురిచూసి ప్రయోగించాడు. రాముని చేత ప్రయోగింపబడిన బ్రహ్మాస్త్రము సూటిగా వెళ్ళి రావణుని వక్షస్థలములో గుచ్చుకుంది. రావణుడి గుండెలు బద్దలయ్యాయి. ఆ బ్రహ్మాస్త్రము రావణుడి ప్రాణములను తీసుకుని భూమిలోకి ప్రవేశించింది. తరువాత పైకి లేచి తిరిగి వచ్చి రాముని అమ్ముల పొదిలోకి వచ్చి చేరింది. బ్రహ్మాస్త్రము చేత రావణుడు సంహరింపబడ్డాడు. రావణుడు తన రథము నుండి నేల మీదికి దొర్లాడు. రావణుడు మరణించి భూమి మీద పడటం చూసిన రాక్షస సేనలు భయభ్రాంతులయ్యాయి. అన్ని దిక్కులకు పారిపోయాయి. వానర సేనలు రాక్షసులను తరిమి తరిమి కొట్టారు. రావణుడి మరణం చూసిన వానర సేనలు హర్షధ్వానాలు చేశారు. రాక్షస సేనలు పారిపోయి లంకలో ప్రవేశించాయి. ఆకాశంలో దేవదుందుభులు మోగాయి. పూల వర్షము కురిసింది. దేవతలందరూ రాక్షస సంహారం చేసిన రాముని స్తుతించారు. ఇక సుగ్రీవుడు, అంగదుడు, లక్ష్మణుడు, హనుమంతుడు మరియు ఇతర వానర ప్రముఖులు రావణుడి సంహరించినందుకు రాముడిని ప్రశంసలతో ముంచెత్తారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట ఎనిమిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.